Hi friends, నేను డివిఆర్, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి Rythu Bandhuకు సంబంధించినటువంటి అప్డేట్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి యాసంగి సీజన్కు చెందినటువంటి Rythu Bandhuకు సంబంధించినటువంటి డబ్బులను ఈరోజు విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు ఉదయం పదిన్నర గంటల తర్వాత Rythu Bandhuకు సంబంధించినటువంటి డబ్బులు అర్హులైనటువంటి రైతుల ఖాతాలలో తెలంగాణ ప్రభుత్వం జమ చేయడం అనేది ప్రారంభిస్తుంది. ఈరోజు రెండు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు Rythu Bandhuకు సంబంధించినటువంటి డబ్బులు వారి వారి ఖాతాల్లో పడడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది Rythu Bandhuకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈరోజు కేవలం రెండు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగిలినటువంటి రైతులందరికీ కూడా ఈ నెల చివరి వరకు Rythu Bandhuకు సంబంధించినటువంటి డబ్బులను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మీ ఖాతాలో Rythu Bandhuకు సంబంధించినటువంటి డబ్బులు పడినట్లయితే ఎంత భూమికి డబ్బులు పడ్డాయి అనేటువంటి వివరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిగిలిన వారికి కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఈ రోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.